నమస్తే, నేను మీ సతీష్. అక్రమాస్తుల కేసులో జగన్మోహన్ రెడ్డికి తెలంగాణ హైకోర్టులో ఊహించని షాక్ తగిలిందనే చెప్పుకోవాలి. ముఖ్యంగా ఏదైతే వాన్పిక్కి సంబంధించినటువంటి అభియోగాలు, ఆ కేసులు ఏవైతే ఉన్నాయో వాటిని క్వాష్ చేయాలి అంటూ వేసినటువంటి పిటిషన్ని కూడా ఈ రోజున మరి హైకోర్టు డిస్మిస్ చేసినటువంటి పరిస్థితి. అయితే ఈ క్రమంలోనే కొన్ని భిన్నమైనటువంటి చర్చలు కూడా తెరపైకి వస్తూ ఉన్నాయి. మరి పూర్తిగా అసలు అక్రమాస్తుల కేసులో ఈరోజు తెలంగాణ హైకోర్టులో చోటు చేసుకున్నటువంటి పరిణామం కావచ్చు, సిబిఐ వాదనలతోటి అటు న్యాయస్థానం కూడా ఏకీభవించినటువంటి ఈ పరిణామం మరి ఎలాంటి అంశాలకి దారి తీసేటువంటి అవకాశం ఉంది అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు Sr Journalist Durga Kumar గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే సతీష్, మన రాకెట్ వీక్షకులు కూడా.
సార్, ముఖ్యంగా అక్రమాస్తుల కేసు దాదాపు పన్నెండేళ్ల పైనుంచి జగన్మోహన్ రెడ్డి బెయిల్ పైనే ఉంటా వస్తూ ఉన్నారు మనం చూస్తుంది. అయితే మూ ఈ ఐదేళ్ల పైనుంచి కూడా, ఆరేళ్ల పైనుంచి అసలు ఒక్క రోజు కూడా కోర్టుకు వెళ్ళినటువంటి పరిస్థితులు లేవు. అయితే ఈ రోజున వాన్పిక్ వాళ్ళు వేసినటువంటి క్వాష్ పిటిషన్ మరి న్యాయస్థానం కొట్టేసింది. ఈ రోజున సిబిఐ వాదనలతోటి ఏకీభవించినటువంటి పరిణామం. మరి ఇదేంటి, రేపు పొద్దున్న ఖచ్చితంగా మరి అక్రమాస్తుల కేసుల్లో కూడా కదలిక వస్తుంది, జగన్మోహన్ రెడ్డికి ఉచ్చు బిగుస్తుంది అని భావించచ్చా?
ఖచ్చితంగా సతీష్ గారు, ఇది వెనకాల తంతే ముందున్న మూతిపళ్ళు పగిలిపోయినాయి అంటారు చూసారా, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పరిస్థితి. ఇది వాన్పిక్కి జగన్మోహన్ రెడ్డికి ఏంటి కనెక్షన్ అనుకుంటారు. ఇది క్విడ్ ప్రోకోలో మేజర్ ప్లేయర్ నిమ్మగడ్డ ప్రసాద్. ఆయన ఫస్ట్ మ్యాట్రిక్స్ అని ఒక ఫార్మా కంపెనీ పెట్టాడు, అనేక ఇన్నోవేషన్స్ చేశారు వాళ్ళు. కేవలం ఆరు సంవత్సరాల్లో అది ఒక అంతర్జాతీయ స్థాయి కంపెనీగా ఎదిగింది. అనేక దేశాల్లో ఆ కంపెనీ పేరు మారుమోగిపోయింది. తర్వాత ఆ కంపెనీని మైలాన్ అనే ఒక అమెరికన్ కంపెనీ టేక్ ఓవర్ చేసిందంటేనే మీరు అర్థం చేసుకోండి. ఆ తర్వాత ఇక్కడ మన కేర్ హాస్పిటల్ స్థాపనలో కానీ, తర్వాత ఏఐజీ హాస్పిటల్స్ అని చెప్తున్నారు ఇవాళ. ఆ A I G gastro A I G gastroenterology hospital లాంటి ప్రముఖమైన సంస్థల ఏర్పాట్లో కూడా నిమ్మగడ్డ ప్రసాద్ చాలా ప్రముఖమైన పాత్ర వహించాడు. అనేక మేజర్ కంపెనీల్లో ఆయన డైరెక్టర్ గాను ఉన్నాడు, ప్రమోటర్ గాను. అలాంటి వ్యక్తి తర్వాత కాలంలో ఆయన అరెస్ట్ కూడా అవ్వాల్సి వచ్చినప్పుడు పారిశ్రామిక వర్గాలు, పారిశ్రామికవేత్తలు ప్రపంచవ్యాప్తంగా నివ్వెరపోయారు. ఇది కారణం ఏంటంటే, ఎవరైనా సరే పారిశ్రామికవేత్తలు, ఇప్పుడు రామలింగారి రాజు ఎలాగా పతనం అయ్యాడో నిమ్మగడ్డ ప్రసాద్ కూడా అదే పరిస్థితి. అంతర్జాతీయంగా తర్వాత దుబాయ్లో రసల్ ఈ ఖైమా, అక్కడ పరిశ్రమల ఏర్పాట్లో కూడా Ras Al Khaimah, R A K ceramics, R A K industries వాటిల్లో కూడా ఈయన చాలా ప్రముఖ పాత్ర వహించాడు. అంటే యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ యుఏఈలో యుఏఈలో కూడా ఆయన చాలా పలుకుబడి ఉంది, ఒక్క దేశం అని కాదు. అయితే ఈయన ఎక్కడ ఇరుక్కున్నాడంటే, ఈ వాన్పిక్ భూములు రాజశేఖర్ రెడ్డి ప్రకాశం గుంటూరు జిల్లాలో విస్తరించి ఉన్న ఈ ఓడరేవు, నిజాంపట్నం ఈ
ఇండస్ట్రియల్ కారిడార్
ఇండస్ట్రియల్ కారిడార్లో దాదాపు ఐదు వేల ఎకరాలు ఈయనకి అలాట్ చేశారు. అయితే అదేమి ఈయన పరిశ్రమలు ప్రోత్సహిస్తున్నాడని కాదు, అతను మళ్ళీ దీనికి ప్రతిఫలంగా ఈ జగతి పబ్లికేషన్స్ లేకపోతే జగన్మోహన్ రెడ్డి పెడుతున్న కొత్తగా పెడుతున్న పరిశ్రమల్లో బిజినెస్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలి. అయితే ఏంటంటే ఎప్పుడైనా కొత్తగా పెట్టే పరిశ్రమల షేర్ వాల్యూ ముఖ విలువ పది రూపాయలు ఉంటుంది. అసలు ఆ పది రూపాయలు కూడా చాలా కంపెనీలే కొనరు. ఎందుకంటే ఏదైనా ఫ్యూచర్ బాగుండి, మేనేజ్మెంట్ బాగుండి, ఆ రంగం బాగుంది ఫ్యూచర్ లో అని అనుకుంటే కొంటారు. అది యాక్చువల్ గా మీడియా రంగం మీకు తెలుసు, స్థిరపడటానికి చాలా టైం పడుతుంది. అంటే బ్రేక్ ఈవెన్ అంటారు. రామోజీరావు గారు లాంటి వ్యక్తికే దాదాపు పది పది సంవత్సరాలు పట్టింది. అంత పగడ్బందీ మేనేజ్మెంట్ కళ్ళన్నీ దాని మీద పెట్టుకుని చేసిన వ్యవస్థకే. అందులో ఈ మా మాస్ మీడియాలో పెరిగిన కాంపిటీషన్ పోటీ కానివ్వండి, తర్వాత అందులో ఉండే కష్ట నష్టాల మూలాన రాదు. కానీ ఈ జగతి పబ్లికేషన్లో ఎనిమిది వందల యాభై నాలుగు కోట్ల రూపాయల మొక్క విలువ కలిగినటువంటి, అంటే పదిహేను వందల రూపాయలు చొప్పున కొన్నాడు. పది రూపాయల మొక్క విలువ షేర్ని పదిహేను వందల చొప్పున, అంటే ఆయన అక్కడ లబ్ధి పొందిన అమౌంట్కి దాదాపు సమానంగా ఈ రూపంలో. అప్పుడు రాక ఇలాంటి అవినీతి ఇండియాలో ఎక్కడ లేదు. ఏదన్నా పని చేస్తే డైరెక్ట్గా డబ్బులు తీసుకోవటమే ఉంది. అలాంటి కేసెస్ నమోదైనవి తప్ప రాజకీయ నాయకులు ప్రభుత్వానికి సంబంధించిన ఆస్తుల్ని ప్రైవేటు వ్యక్తులకి సహాయం చేసి పంపిణీ చేస్తే వాళ్ళు పరోక్షంగా వీళ్ళ కుటుంబ సభ్యులకు కానీ వీళ్ళకి సంబంధించిన కంపెనీల్లో అధిక ముఖ విలువ కలిగిన షేర్లు కొని పెట్టుబడి రూపంలో ఇవ్వటం, లంచం ఇవ్వటమే. దాన్నే క్విడ్ ప్రోకో అంటారు. అది ఎక్కడో ఫ్రాన్స్లో ఉండేదంట. ఇప్పుడు ఆ క్విడ్ ప్రోకో కేసు ఇప్పుడు యాక్టివేట్ అవటానికి ఆస్కారం ఉంది. వీళ్ళు ఈ కేసుని రద్దు చేయాలి, కొట్టేయమని, అసలు దీంట్లో నిజమే లేదని చెప్పి సిబిఐ ఇచ్చిన కేసు మీద వీళ్ళు క్వాష్ పిటిషన్ వేస్తే అది ఎక్కడ తెలంగాణ హైకోర్టులో నలిగి నలిగి ఇప్పుడు తెలంగాణ హైకోర్టు కొట్టేసింది. మేము దీన్ని కన్సిడర్ చేయటం లేదు, దీన్ని దర్యాప్తు చేయాల్సిన అవసరం ఉంది. సిబిఐ చూపిస్తున్న సాక్ష్యాధారాల్లో ప్రాథమిక సాక్ష్యాలు ఉన్నాయి, అందులో విషయం ఉంది, కాబట్టి దీన్ని మేము క్వాష్ పిటిషన్ కొట్టేసి దర్యాప్తును ముందుకెళ్ళమని చెప్పారు. అంటే పరోక్షంగా దీనివల్ల లబ్ధి పొందిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారే కదా. జగతి పబ్లికేషన్స్ కి చైర్పర్సన్ గా భారతి గారు ఉన్నారు, అయినా వీళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యులదే. ఇప్పుడు ఈ ఆస్తుల గురించే కదా షర్మిలకి జగన్మోహన్ రెడ్డికి మధ్యలో కూడా గొడవలు అవుతుంది. తర్వాత ఇతను ఒక ఐఏఎస్ ఆఫీసర్ కూడా ఈ కేసు విషయంలో కూడా అరెస్ట్ అయ్యాడు. విల్సన్ మంత్రులు ధర్మాన ప్రసాద్ రాజీనామా చేయాల్సి వచ్చింది.
అప్పట్లో మంత్రులుగా ఉన్న ధర్మాన ప్రసాద్
మోపిదేవి వెంకటరమణ గారు అరెస్ట్ అయ్యి ఈ జగన్మోహన్ రెడ్డితో పాటే ఇతను విజయసాయి రెడ్డితో పాటే చెంచల్ కూడా జైల్లో కూడా ఉన్నాడు. అందుకే కదా మళ్ళీ ఆయన్ని రాజ్యసభకు కూడా ఇచ్చాడు. ఇవాళ ఇన్సిడెంటల్ గా ఇక్కడ మనం చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇవాళ శ్రీదేవి గురించి, శ్రీలక్ష్మి గురించి భూమన కరుణాకర్ రెడ్డి ఆమె చాలా అవినీతి పర్రాలు, అలాంటి అవినీతి పర్రాలు ఎక్కడా కూడా లేదు, ఎంత అవినీతి పాల్పడిందో అంతే లేదని కూడా చెప్పి అన్నాడు. ఆమె కూడా అరెస్ట్ అయిన సందర్భం కూడా ఈ కేసు కూడా ఉంది. ఇప్పుడు అసలు ఆమె ఢిల్లీ కేంద్ర సర్వీసులకు వెళ్ళిన తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత తెలంగాణ సర్వీస్ నుంచి ఆంధ్రప్రదేశ్కి తీసుకున్నారు ఆమె చీఫ్ సెక్రటరీ క్యాడర్ హోదాలో, చెఫ్ స్పెషల్ చీఫ్ సెక్రటరీ హోదాలో.
స్పెషల్ చీఫ్
అంటే అవినీతికి ఆలవాలమైన వ్యక్తిని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటున్నప్పుడు కరుణాకర్ రెడ్డి గారు ఏమి అభ్యంతరం ఎందుకు చెప్పలేదు? ఇప్పుడు ఆయన మీదకి టీడీఆర్ బాండ్ల రూపంలో రెండు వేల కోట్ల రూపాయలు అవినీతి చేశాడని బయటకు వచ్చేటప్పటికి ఇవాళ ఆయన చెబుతున్నాడు. ఈ కేసుకి ఆ కేసుకి ఏంటంటే వీళ్ళందరూ కూడా ఇందులో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు. నేను చెప్పేది ఇప్పుడు మీరు అడిగారు ఈ దీని వల్ల జగన్మోహన్ రెడ్డికి ఏమైనా ఇబ్బంది వస్తుందా అంటే, క్విడ్ ప్రోకోలో నిమ్మగడ్డ ప్రసాద్ చాలా ప్రముఖమైన పాత్ర. అంటే అవును, అప్పుడు కట్టింది ఆయనే, ఎంత అద్భుతంగా కట్టాడు, ఇప్పటికీ కూడా చెక్కు చెదరలేదు కదండి.
అసలు సాక్షి భవనాలన్నీ ఆయనే నిర్మించారు. ఆంధ్ర తెలంగాణలో రెండు రాష్ట్రాల్లోనూ
అవును, అందరు మొత్తం ఆయన్ని పిండేశారండి. పిండేసి ఆఖరికి ఆయన అరెస్ట్ అయిపోయి ఆయనకి పారిశ్రామిక వర్గాల్లో ప్రపంచవ్యాప్తంగా ఉన్న పేరంత పోయింది. ఇప్పుడు రామలింగరాజు గారు కనుక ఇంటికి ఎలా పరిమితం అయిపోయాడో, ఒకప్పుడు బిల్ క్లింటన్ పక్కన, తర్వాత అమెరికన్ జార్జ్ బుష్, తర్వాత ఇంకొక ఆయన కంపెనీ అధినేత Bill Gates, Bill Gates లాంటి వాళ్ళ పక్కన కూర్చున్న వ్యక్తి ఇవాళ ఆయన బ్యాంకుల్లో రెడ్ రిమార్క్తో ఆయన ఎక్కడ కొత్త వెంచర్స్ పెట్టలేడు, ఆయనకి బ్యాంకుల్లో లోన్లు ఇవ్వు.
Bill Gates
నిమ్మగడ్డ ప్రసాద్ గారి పరపతి కూడా అలాగే పోయింది, వ్యక్తిగతంగాను పోయింది, ఆర్థికంగాను పోయింది, పారిశ్రామిక వర్గాల్లో విశ్వసనీయత అనేది కోల్పోయాడు. కానీ లబ్ధి పొందింది ఎవరయ్యా అంటే జగన్మోహన్ రెడ్డి. పది రూపాయల ముఖ విలువ గల షేర్లు పదిహేను వందలకి ఎనిమిది వందల యాభై నాలుగు కోట్ల రూపాయలు అంటే ఇవాళ కూడా మరి సాక్షి మీడియా బతికి బట్టగట్టగలిగిందంటే వాళ్ళు రుణపడి ఉన్నారు నిమ్మగడ్డ ప్రసాద్ గారికి. నిమ్మగడ్డ ప్రసాద్తో పాటు అసలు ఇప్పుడు ఎక్కువ ఎదుర్కోవాల్సిన కేసు లబ్ధిదారు ఎవరు ఇందులో? అంతిమ లబ్ధిదారు జగన్మోహన్ రెడ్డి, జగతి పబ్లికేషన్సే కదా. అంటే భారతీరెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన కుటుంబ సంస్థలు కాబట్టి అది ఖచ్చితంగా ప్రభావం చూపిస్తుంది. అది కనుక ఎంక్వైరీ జరిగి వీళ్ళ మీద కనుక చర్య తీసుకుని జైలు శిక్ష పడిందంటే, అసలు ఇప్పటికే చెప్తున్నారు కదా ముప్పై రోజులు జైల్లో కనుక ఏదన్నా శిక్ష అంటే రిమాండ్ ఖైదీగా కాదు, ఏదన్నా శిక్ష పడితే కన్విక్షన్ అయితే కనుక పోటీ చేయడానికి కూడా అనర్హత, ప్రజా ప్రతినిధుల చట్టంలో అనర్హులు అవుతారు.
కన్విక్ట్ అయితే
కాబట్టి జగన్మోహన్ రెడ్డికి ఇది చాలా తీవ్రమైన అంశం. ఇప్పటికే అసలు ఈ పార్టీ మనుగడ గురించి, భవిష్యత్తు గురించి కొట్టుమిట్టాడుతున్న నాయకులు, ysrcp నాయకులు, కార్యకర్తలను ఇంకా నిరాశలో పడేసేస్తుంది. ఈ వాళ్ళు ఇక ఆ పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోయి ఏదో ఒక ప్రత్యామ్నాయం చూసుకుంటారు, లేదంటే ఏదో వాళ్ళు వృత్తి వ్యాపారాలు చూసుకుంటారు తప్ప ఇక ఆ పార్టీని నమ్ముకుని ఉంటారని అయితే ఎవరు అనుకోలేము.
Right, thank you.
Thank you Satish. మన వీక్షకులు.